తినడానికి సరైన తిండి కూడా లేదు. పంటలు పండించడానికి నీరు కూడా లేదు.
ఆహారం చేసుకోవడానికి కట్టెలు లేవు, గ్యాసులు దొరకడం లేదు. ఏంటి ఎంతకాలం మనకి అష్ట కష్టాలు?
మనకి స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం లేదా?
మనం పాపాత్ములం. గాలిని కలుషితం చేసి మన వినాశనానికి మనమే బాటలు వేసుకున్నాం.
దేవిక, దేవిక,
రా రోష్ని, కూర్చో.
మీ ఇంట్లో కరెంట్ ఉందా?
లేదు. మీ ఇంట్లో ఉందా?
లేదు. రోజుకి 16 గంటలు కరెంటు ఉండదు. పోనీ మిగిలిన 8 గంటలైనా కరెంట్ ఉంటుంది అనుకుంటే అప్పుడు కూడా కరెంట్ ఉండదు. ఇంకా మనం ఎలా బ్రతకాలి?
రోష్ని,
రా వర్షిణి, కూర్చో.
కరెంట్ రావడానికి తగినంత బొగ్గు లేదు కదా, మరి కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది?
దేవిక, ఎలా ఉన్నా?
అందరూ కరెంట్ పోయిందని కాలక్షేపానికి దేవిక వాళ్ళ ఇంటికి వస్తున్నారా?
అవునవును.
రోజు భారీ వర్షం, అది వెంటనే ధూళి తుఫానుగా, ఈదురుగాలుగా, మబ్బు పట్టిన పగలు. ఏమిటిదంతా? దేవిక,
కూర్చో.
సాధారణ వాతావరణ మార్పుల కారణంగా సోలార్ ప్యానెల్స్ ద్వారా విద్యుత్ ఉత్పత్తికి ఆటంకం ఏర్పడుతుంది.
పవన ఉత్పత్తులు కూడా లభించడం లేదు. ఇందుకేనేమో మనకి కరెంట్ కష్టాలు.
దేవిక,
నువ్వు కూడా వచ్చావా సుస్మిత? దా కూర్చో.
అందుకే ప్రభుత్వం విద్యుత్తును ఇంటింటికి సరఫరా చేయలేకపోతుంది. మనం కొవ్వొత్తులు, కాగడాలు, బ్యాటరీ లైట్లు ఉపయోగించాల్సిందే.
దేవిక, ఎలా ఉన్నా? ఏ నిహారిక, నువ్వు ఒక్కదానివే తక్కువయ్యారా? వచ్చి కూర్చో.
ఎంతకాలం ఇలా జీవితాంతం మనం ఈ చీకటిలో మగ్గవలసిందేనా?
హే దేవిక, ఎలా ఉన్నావు? అంటే మనం పర్యావరణ పరిరక్షణను ఉపేక్షించాం, శాస్త్రజ్ఞుల మాటలను పెడచెవిన పెట్టాం, అనుభవించక తప్పదు.
రండమ్మా రండి, మంచి కొబ్బరి రోజుకి రండి, మళ్ళీ కట్టేస్తాం.
నాకు ఇంకో బాటిల్ అదనంగా ఇవ్వండి.
ఇవ్వడానికి అవదమ్మా.
నా బాబు కోసం ఒక బాటిల్ నీళ్ళు అదనంగా ఇవ్వండి.
మీ బాబు జనాభా లెక్కల్లో లేడమ్మా, బయలుదేరమ్మా. Get out from here.
బాధపడకు దేవిక, ఈ బాటిల్ తీసుకో. ఏ దీపిక, ఏమైంది?
త్వరగా రండి, ఇసుక తుఫాన్ ముంచుకొస్తుంది. త్వరగా ఇంటికి వెళ్ళకపోతే గాల్లో ఎగిరిపోతాం. దేవక, బిడ్డను జాగ్రత్తగా పట్టుకో.
అయితే అందరూ త్వరగా ఇంటికి పదండి.
అందరూ లైన్ లో రావాలి. ఇంటికి ఒక బిందె మాత్రమే ఇస్తాము. లైన్ లో రండి అందరూ.
అందరూ క్యూలో రావాలి. క్యూలో వస్తేనే మేము మోటార్ ఆన్ చేస్తాం.
రోజుకో బిందె సరిపోతుందా?
ఉదయం ఒక బిందె, సాయంత్రం ఒక బిందె, ఏం సరిపోతుంది?
సాయంత్రం రావచ్చు కదా.
నీకు అంత ఇష్టమైతే నువ్వు సాయంత్రం పెట్టుకోవచ్చు కదా వచ్చి.
నీకే కాదు, సాయంకాలం నీళ్ళు కావాలి.
నీకే కావాలన్నావు కదా, వెళ్ళు.
నువ్వే వెళ్ళు.
నువ్వే వచ్చి నాకు చెప్పడానికి.
నువ్వే.
అదే నా బిందె ముందు తోసాను.
మనం తగులు పడుతూ ఉంటే ఉన్న నీరు కూడా ఇవ్వకుండా వాటర్ బండి వెళ్ళిపోతుంది. నీరంతా నేలపాలవుతుంది.
మేము జీవీఎంసీ నుంచి వచ్చాం. ఇక్కడ చెత్త తగలబెట్టబోతున్నాం. అందరూ ఇంటికి వెళ్ళి వెంటనే తలుపులు వేసుకోండి.
కిటికీలు కూడా వేసుకోండి త్వరగా. గంట దాకా ఎవరు తలుపులు తెరవకండి. పొగపోవడానికి గంట పడుతుంది. అందరూ ఇంట్లోనే ఉండండి.
అయ్యయ్యో, చెత్త తగలబెడుతున్నారు.
అయితే మనం ముఖానికి మాస్క్ వేసుకోవాలి.
అవును, ముఖానికి మాస్క్ వేసుకొని అందరూ ఇంటికి వెళ్ళిపోండి.
పదండి పదండి. చెత్త వేయడానికి స్థలమే లేదు. మనం ఖాళీ స్థలం కూడా వదలకుండా ఇల్లు కట్టేసాం.
అవును, మనం ఈ భూమిని ఖాళీగా ఉంచుతున్నామా? మనం మన శరీరం 50% ఆహారంతో నింపితే మిగిలిన 25% నీరుతో, అలాగే మిగిలిన 20%ని ఖాళీగా ఉంచుతాం కదా. కానీ మనం భూమిని పూర్తిగా 25% పారిశ్రామిక నివాసాలకే వాడుతున్నాం. అంటే మనము అడవులను నరకవేసి మన గోతులు మనమే తీసుకుంటున్నాం.
దేవుడా, మమ్మల్ని రక్షించు.
మేము డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి వచ్చాము. అందరూ ఇల్లు విడిచి పారిపోండి. గ్రహశకలం భూమిని తాకబోతుంది కాబట్టి అందరూ 100 కిలోమీటర్ దూరంగా పారిపోండి.
ఆస్తుల కోసం వెయిట్ చేస్తే మీ ప్రాణాలే పోతాయి. హరి, పారిపోండి.
అగ్నిపర్వతాలు, వరదలు, కరువులు, ఇప్పుడు ఉల్కపాతాలు కూడానా? ఏమిటిదంతా? ఎలా బ్రతకాలి?
పరిస్థితి రాకుండా ఉండాలంటే వనరుల పరిరక్షణ ఉద్యమంలో చేపట్టండి. నేల, నీరు, భూమి, ఆకాశం వీటిని కలుషితం కాకుండా చూడండి. మొక్కలు ఎక్కువగా నాటండి. విద్యుత్తును పొదుపు చేయండి. ప్లాస్టిక్ వాడకం మానివేయండి.
కంప్యూటర్స్ ఎక్కువగా ఉపయోగించకండి. ఎలక్ట్రానిక్ వేస్ట్ ను తక్కువగా ఉపయోగించండి. నూతన గ్యాజెట్ మోజులో పడకుండా ఆర్థిక ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
పర్యావరణ పరిరక్షణ అందరి సమిష్టి బాధ్యత. ఎందుచేతనంటే ఈ భూమిపై అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. Save earth, save equality.
Save life.
All world. The initiative of school children of 9th standard section G of ZPHS Nadupuru, Pedagantyada, Visakhapatnam, Andhra Pradesh, India.